నమస్తే అండి. ఈ వీడియో చూస్తున్నటువంటి నా మిత్రులకి, వీక్షకులకి, వీక్షకులని నేనేమని సంబోధిస్తానంటే నా సోదరి సోదరిమణులా అని అంటాను. ఎందుకన్నానంటే నేను ఒక వీడియో పెడితే ట్వంటీ అవర్స్ డ్యూరేషన్ సమాజం చూసిన దాన్ని. అంటే ఏంటి, వీక్షక మిత్రులు ఇరవై గంటలు చూశారంటే అర్థం ఏంటి? చిన్న వీడియోని ఇరవై గంటల సేపు అంటే నేనేమంటానంటే ఈ వీడియో యొక్క సారాంశం మీకు ఏమో ఎలా చెప్పవలసు ఎలా చెప్పదలుచుకుంటున్నానంటే, ప్రస్తుతానికి ట్రెండింగ్ టాపిక్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ప్రస్తుతం జరిగేది ఏంటంటే ప్రవీణ్ పగడాల అనే అతను చనిపోయాడు. ఆయన ఆయన ఎలా చనిపోయారు అన్న విషయం దర్యాప్తు చేసేదానికి దర్యాప్తు సంస్థలు ఉన్నాయి. నేను చేయలేను, మీరు చేయలేరు, అది మీకు తెలుసు, నాకు తెలుసు. ఇప్పుడు మొత్తం ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే ఆయన ఎలా చనిపోయాడు, ఆయన స్కూటర్కి హెడ్లైట్ పోయిందా, ఆయన బుల్లెట్కి హెడ్లైట్ పోయిందా, ఉందా లేదా, ఏ టైంలో బయలుదేరాడు, ఏ టైంలో ఏం జరిగింది. మీరు చర్చించద్దు అనలా, మీకు ఎక్స్ మీకు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కూడా ఉంది. మీకు ఎక్స్ప్లెయిన్ చే మీరు మీ మీరు ఏమైతే అనుకుంటున్నారో మీ భావాన్ని వ్యక్తం చేయొచ్చు సమాజంలో. కానీ ఒక లిమిట్ ఉంది. నేను ఎందుకు చెప్పానంటే నా వీడియో ఇరవై గంటలు చూశారు సమాజంలో అంటే ఒక చిన్న వీడియో పెట్టింటే, ఇప్పుడు ఈ విధంగా సమాజంలోకి ఇటువంటి వీడియోలు వదిలి, అంటే ఈ వీడియోలో నేను నెగిటివ్ చెప్పట్లేదు, పాజిటివ్ చెప్పట్లేదు, ఆయనకు ఎలా జరిగిందని నేను చెప్పట్లేదు. అంటే మీరు ఏ ట్రెండింగ్ అంటే ఏంటి అని అడిగితే కనుక ట్రెండింగ్ అంటే హాట్ టాపిక్ కాదు, దానివల్ల సమాజానికి ఏమి ఉప ఉపయోగపడుతున్నది అనేది ట్రెండింగ్గా తీసుకోవాలి మనం. నువ్వు డిగ్రీలు చదివాము, పీజీలు చదివాము, పిహెచ్డీలు చేసాము, ఇంత చదువులు చదువుకొని ఏంటండి ఇది ఎట్లా పోతున్న సమాజం, ఎటువైపు మనం అడుగులేస్తున్నాం మనము? ట్రెండింగ్ అని చెప్పి మాయలో ఈ యూట్యూబర్స్ ఫాలో అయ్యి కొన్ని వేల గంటలు పోతున్నాయి సమాజంలో. నాది ఒక్క నిమిషం, మీది ఒక్క నిమిషం, పక్కన వాళ్ళది ఒక నిమిషం, మన చుట్టూ పక్కన వాళ్ళది ఒక గంట, ఇట్లా ఒక విలేజ్ దగ్గర అట్లా మొత్తము ఈ యూట్యూబ్ రావటం వల్ల మన యొక్క సమయాన్ని ఎంత దుర్వినియోగం చేసుకుంటున్నామో అదే సద్వినియోగం వైపు అడుగులు వేయాలి అంటా నేను. ఇటువంటి ట్రెండింగ్ టాపిక్స్ అని చెప్పి మీకు ఏ టాపిక్స్ దొరకనట్టు ఇటువంటి టాపిక్స్ పట్టుకొని రిపీటెడ్గా వీడియోలు పెట్టడము, ఆ వీడియోలు పిల్లలు చూడటము, పెద్దలు చూడటము, దాంట్లోంచి మీరు ఏమి నీతి నేర్చుకుంటారు? ఆయన చనిపోయారు, ఆయన మంచివారు అని మీరు అంటారు అనుకో, నేను కాదు అని చెప్పి నేను అనను. మీరు మంచివారంటే నేను జస్టిఫై చేయలేను, చెడ్డవారంటే నేను జస్టిఫై చేయలేను, రెండింటిని నేను జస్టిఫై చేయలేను. ఏదో నాకు తెలిసిన కాడ నేను చెప్పమంటే చెప్తాను పక్కన వాళ్ళు కూర్చొని. అట్లా మీరు కూడా అంతే. ఆయన ఎలా చనిపోయారు అనే దాని గురించి దర్యాప్తు సంస్థలు ఉన్నాయి, దర్యాప్తు చేస్తారు. ఈ ట్రెండింగ్ ఏంటండి? ఈ యూట్యూబ్లలో కాలాన్ని దుర్వినియోగం చేయటం ఏంటండి? ప్రజల సమయాన్ని మీరు చాలా పొరపాటు పడుతున్నారు. సమాజానికి మనం ఏమి ఇస్తామో అది మనం తీసుకోగలుగుతాము. సమాజాన్ని సమాజంలో ఉండే మిత్రులు కానీ మీరు ప్రతి ఒక్కరూ సోదరి సోదరు సోదరి సోదరీమణులు మీరు ఎవరంటే మీరు రేపు పొద్దున్నే భవిష్యత్తును డిసైడ్ చేసేవాళ్ళు. మనమంతా భవిష్యత్తు డిసైడ్ చేసేవాళ్ళు సమాజానికి. అటువంటప్పుడు మనము ఇటువంటి వీడియోలు చూసుకుంటూ ఎంత కాలాన్ని దుర్వినియోగం చేస్తున్నాము. అటువంటి వీడియోలు ఎలా అప్లోడ్ చేస్తారు మీరు? ఆ వీడియోలు అప్లోడ్ చేయడంలో తప్పు ఉందని నేను అనట్లేదు, కానీ ఒక లిమిట్ ఉంది అంటున్నాను. తప్పు ఉంది అని అనట్లేదు, కానీ ఒక లిమిట్ ఉంది. ఆ లిమిట్ వరకు కొద్దిగా ట్రెండింగ్గా చేసుకోండి, అంతేగాని మనిషి ఎలా బాగుపడాలి, మనిషి యొక్క సంపాదన ఎలా పెరగాలి, పక్కన వాడి యొక్క బాధను మనం ఎలా అర్థం చేసుకోవాలి, వీటిపైన రీసెర్చ్ చేయండి, వాటిపైన ట్రెండింగ్గా తీసుకురండి. ఫర్ ఎగ్జాంపుల్కి మయన్మార్లో అంతమంది చనిపోయారు, నైబరింగ్ కంట్రీ అది, దాని గురించి ట్రెండింగ్ చేయండి, తెలుసుకోండి ఎలా జరిగింది ఎర్త్క్వేక్ అని చెప్పి దానిపైన రీసెర్చ్లు చేయండి, దానిపై రెండు ఆర్టికల్స్ని బయట పెట్టండి. రేపు పొద్దున్నే మన మన దేశానికి ఏమైనటువంటి ముప్పు పొంచి ఉంది అని చెప్పి దాని గురించి చెప్పండి సమాజానికి. నీకు ట్రెండింగ్ అవుతుంది కదా అని చెప్పి ప్రతిసారి ఇదేనా? దానివల్ల నువ్వు పిల్లలకి ఏం నేర్పిస్తావు, నువ్వేం నేర్చుకుంటావు? కాబట్టి ఇటువంటి వీడియోలని ప్రతి ఒక్క దాన్ని ట్రెండింగ్ చేయాలనేది చాలా తప్పు అంటా నేను. ట్రెండింగ్ చేయండి, ఒక లిమిట్ వరకు చేసుకోండి, ట్రెండింగ్ చేయండి, చెప్పండి, సమాజానికి మెసేజ్ ఇవ్వండి, మీ ఎక్స్ప్రెస్ చేయండి, అన్నీ చెప్పండి. కానీ అది ఎలా ఉండాలంటే పక్కవాడి ఉద్ధరణ కోరాలి. ఉద్ధరణ కోరడం అంటే సమాజం యొక్క ఉద్ధరణ శ్రేయస్సు కోరాలి. అది ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మనం ఏం చేయాలంటే ఈ వీడియో ఇంతటితో వదిలేద్దాం అనుకోండి ప్రవీణ్ గారిది. దాని తర్వాత ఏంది, మీరు పెట్టే వీడియోలు కానీ ఇంకోటి కానీ సమాజానికి ఎంత ఇంపాక్ట్ జరుగుతున్నాయి, ఎంత చెత్త చెత్త వీడియోలు పెడుతుంటారు. మనం సమాజానికి మంచి ఇస్తే, మన సమాజానికి మంచిని పంచితే తిరిగి మనకు వస్తుంది. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మనం బయట సమాజంలో ప్రతిరోజు తిరుగుతుంటాం. బీహార్ నుంచి దొంగలు ఇక్కడికి వచ్చారు అంటారు. మనం ఏమని చదువుకున్నాం దాని ఎగ్జాంపుల్ నేను చెప్పేదా? All Indians are my brothers and sisters అని మనం చదువుకొని ఉంటాం. ఈరోజు బీహార్లో దొంగలు ఎక్కువైపోయి, లేకంటే బీహార్లో బతకలేని వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడ వస్తున్నారు అనుకోవచ్చు కదా దాన్ని. అంటే ఇక్కడ డబ్బులు ఎక్కువ ఉంది, అక్కడ డబ్బులు తక్కువ ఉంది కాబట్టే కదా. అంటే ఇన్ఈక్వాలిటీస్ వస్తున్నాయా లేదా? అంటే ఇన్ఈక్వాలిటీస్ రాకుండా ఉండాలంటే కనుక ప్రతి ఒక్క మనిషి గురించి సాటి మనిషి ఆలోచన చేయాలి. అరే నా సోదరుడు తక్కువలో ఉన్నారు, నేను ఎక్కువలో ఉన్నాను, అరే నా సంపాదన లక్ష రూపాయలు ఉంది, నా సోదరుని సంపాదన తక్కువలో ఉంది, ఇటువంటి ఎన్ని ప్రేమగా ఉండండి, మనిషిని అభిమానించండి, వాత్సల్యం నేర్చుకోండి. మీకు వాత్సల్యం లేనిదే, మీకు వాత్సల్యము, ప్రేమ, అనురాగము, మమకారము ఇటువంటి అన్నీ ఏమి లేనిదే, మంచి గుణాలు సుగుణాలు ఏమి లేనిదే మీకు సుగుణాలైనటువంటి స్నేహితులు మీ దగ్గరికి ఎలా వస్తారు? మీకు అన్నీ మంచి ఎలా జరుగుతుంది? భగవంతుని దగ్గరికి పోయి ఏమని ప్రార్థిస్తారు మీరు? సాటి మనిషి గురించి మీరు తపన పడకుండా, మీరు సాటి మనిషి గురించి తపన పడేది సాధించేసి మానవ సేవ అనేది మర్చిపోయి పూర్తిగా మనము భగవంతుని దగ్గరికి వెళ్ళి నమస్కరించి, స్వామి నేను లక్ష రూపాయలు సంపాదిస్తున్నాను, కాస్త నాకు రెండు లక్షలు వచ్చాడుగా, ప్రమోషన్ వచ్చాడుగా, నాకు దీవించవా, నాకు అనుగ్రహించవా అంటావు. దాంట్లో ఏమైనా ధర్మం ఉండాలి కదా. నేనేమంటానంటే ధర్మం రక్షిత రక్షిత, మీరు ధర్మాన్ని రక్షించాలని చెప్పి ఎంత గట్టిగా పూనుకుంటారో ఆ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. బుద్ధి ప్రచోదనం అవుతుంది మీకు. కాబట్టి అటువంటి అడుగులు వేయండి, అటువంటి దానికోసం ప్రయత్నం చేయండి, ఇరవై నాలుగు గంటలు తప్పించండి, అహర్నిశలు కృషి చేయండి, గురువులు ఏం చెప్తున్నారు వినండి, మంచి విషయాలు తెలుసుకోండి, సమాజానికి మెసేజ్ ఇవ్వండి. యూట్యూబర్స్ కొంత కొంతమందికి అయితే కనుక కొన్ని లక్షల మంది ఫాలోయర్స్ ఉన్నారు. ఏ వీడియోలు అంటే ఆ వీడియోలు పెడుతుంటారు, సమాజానికి మిస్లీడ్ చేసేస్తున్నారు. అలా చేయొద్దు. నేనేమంటానంటే మనం సమాజానికి ఏమి పంచుతామో తిరిగి మనకు అది వస్తుంది. ఎంత చదివినామన్నది కాదు, మనం పక్కన వాడిని అర్థం చేసుకుంటున్నామా లేదా, పక్కన వాడి బాధ మనకు అర్థమవుతున్నదా లేదా. నేను ఈరోజు ఒక లక్ష రూపాయలు సంపాదించి నేను వైట్ షర్ట్స్తో ఉన్నానంటే కారణము నా చుట్టూ ఉండే సమాజం కూడా నేను గమనించాలని చెప్పి దానికి ఉంటుంది కదా, కాంక్ష ఉంటుంది కదా. వాడు ఏమనుకుంటాడు, ఒక నా తమ్ముడు నా సోదరుడు నేను ఊరు వెళ్ళినప్పుడు ఏమనుకుంటాడు, ఇతను కారులో పోతున్నాడు, నాకు కారు లేదే అని అతను అనుకుంటాడా లేదా? అట్లా అది నువ్వు గ్రహించగలగాల. పక్కన వాడి బాధను నువ్వు ఎప్పుడైతే గ్రహిస్తావో అప్పుడు మాత్రమే ఎదుగుదల అంటాను నేను. అది మాత్రమే చెప్పింది ఈ భరతభూమి, చెప్పింది అదే. సకల మానవ శ్రేయస్సు కోరింది. అందుకే అన్ని మతాలు ఇక్కడ ఉన్నాయి. భిన్నత్వంలో ఏకత్వం ఇక్కడే ఉండేది, భిన్నత్వంలో ఏకత్వం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఇక్కడ బతుకుతున్నారు. కాబట్టి నేనేమంటానంటే మంచిని మీరు ప్రేమించండి, మంచిని మాత్రమే మీరు ఇరవై నాలుగు గంటలు సమాజానికి ఎలా ఇవ్వాలని చెప్పి తప్పించండి అని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను. నా వీడియోలో నేను ఆలోచన చేసే తీరులో ఏమైనా కానీ తేడాలు ఉంటే కనుక మీరు సర్దిద్దండి కామెంట్ రూపంలో. లేదు కరెక్ట్గా ఉన్నదంటే కనుక చెప్పండి, నేను మళ్ళీ మరొక వీడియో మరొక వీడియో మీ ముందుకు తీసుకొచ్చి నేనేమైనా కానీ నా వంతు కృషి చేసి నాకు తెలిసిన విషయాలు ఏమైనా సరే మీతో పంచుకునేదానికి ప్రయత్నం చేస్తాను. నమస్కారం.